ఖరీఫ్ ధాన్యం కొనుగోలులో రైతులకు ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకూడదని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్పష్టం చేశారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని గోదావరి సమావేశ మందిరంలో ఖరీఫ్ ధాన్యం కొనుగోలుపై రైస్ మిల్లర్లు, ట్రాన్స్పోర్టర్లు, పౌర సరఫరాల శాఖ అధికారులతో జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డితో కలిసి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు ఎట్టి పరిస్థితుల్లోనూ రైస్ మిల్లును సంప్రదించవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. ధాన్యం కొనుగోలులో తేమ శాతం విషయంలో ఒకేసారి తేమ కొలిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పారు. ఇందుకు ఆయా రైతు సేవా కేంద్రాల వద్ద టెక్నికల్ అసిస్టెంట్తో పాటు మిల్లర్ల అసోసియేషన్ తరపున ఒకరిని ఉంచాలని చెప్పారు. జిల్లా జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి మాట్లాడుతూ గోనె సంచుల విషయంలో రైస్ మిల్లుల వద్దే వాటన్నిటినీ పరిశీలించి సరైన రీతిలో అందుబాటులో ఉంచేందుకు చర్యలు తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా రైతుల నుంచి ధాన్యం కొనుగోలులో ఎటువంటి సమస్యలు, ఇబ్బందులు ఎదురుకాకుండా జిల్లా యంత్రాంగానికి పూర్తి సహకారం అందిస్తామని రైస్ మిల్లర్స్ ప్రతినిధి ప్రభాకర్, ట్రాన్స్పోర్టర్స్ సంఘం ప్రతినిధులు హామీ ఇచ్చారు. సమావేశంలో ZP chairperson Ganta Padmasri, Unguturu MLA Pasmatla Dharmaraju, DFO Ravindradama, పౌర సరఫరాల సంస్థ జిల్లా manager V Srilakshmi, DSO RS Raju, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి షేక్ హబీబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా దారిలో వర్షంలో తడిస్తే we can understand. ఏమి సేమ్ ఎట్ పార్ కండిషన్స్లో ఆ విధంగా రావడానికి అవకాశం లేదు. ఓకే, అది ఎట్లా వస్తుందో మీకు తెలుసు. ఇప్పుడు దానికి ఒక మనం చెక్ పెట్టాలి.
జేసీ గారి ఆదేశాల మేరకు మేము అన్నీ కూడా
అసలు రెండోది ఎందుకు ఉండాలి? సేమ్ క్యాలిబ్రేషన్ ఉన్నప్పుడు అసలు మీరు మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం ఏంటి?
చెక్ చేయండి కదా సార్, సేమ్ క్యాలిబ్రేషన్ మాకు కూడా వాళ్ళు కూడా క్యాలిబ్రేషన్ చేయించుకుని అడుగుతున్నాం సార్.
క్యాలిబ్రేషన్ చేయించుకోండి, నేను కాదనట్లా.
ఓకే ఓకే అండి.
ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో మాయిశ్చర్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడికి వచ్చి ఎందుకు చెక్ చేయాలి?
చేయాలి సార్. అంటే
ఎందుకు?
అక్కడికి ఇక్కడికి ఈక్వల్గా ఉండట్లేదు సార్.
ఎందుకు ఉండదు?
అంటే అక్కడ ఆర్ఎస్కేలో సరిగ్గా మాయిశ్చర్ అనేది సరిగ్గా రీడింగ్ సరిగ్గా తీయట్లేదు సార్.
మీరు అవసరమైతే మీ మిల్లు నుంచి ఒకరిని పెట్టండి, అక్కడ చేయండి.
అన్ని ఆర్ఎస్కేలో మనం మిల్లు నుంచి పెట్టడానికి అంత మంది ఉండరు కదా సార్.
అట్లా కాదు సార్, అంటే మీరు మా బాధ కూడా అర్థం చేసుకోండి.
ఆర్ఎస్కేలు అనేటప్పటికి
ఎవరు తప్పు అనేది ఇప్పుడు నేనేమి ఫిక్స్ చేస్తానికి I'm not trained.
Okay
ఇక్కడ తప్పు జరిగిందా, అక్కడ తప్పు జరిగిందా, ఏదైనా చెక్కింగ్ ఒకటే చోట పెట్టండి. అధికారులు, టెక్నికల్ అసిస్టెంట్ గవర్నమెంట్
అంటే కదా సార్, అలా కాదు సార్. ఇప్పుడు మనం మాయిశ్చర్ అక్కడ
ఉన్నాయి సార్. ఏ కండిషన్ మనకు ప్రాపర్టీ ఉన్నాయి, ఏ వర్క్స్ చేసుకోవచ్చు లిస్ట్ ఉంది సార్ మన దగ్గర. దాని ప్రకారం చూడండి.
ఒకసారి చూడండి, ఎందుకంటే డ్రైయర్స్ లేకపోతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చాలా ప్రాబ్లం.
నేను ఇప్పుడు ఇవాళ ఓన్లీ మనకేమో సీజన్ వైజ్ అయిపోయింది సార్. ఇది చేస్తూ ఉంటాం.
ఓకే, సో అది మీకు
అయితే ఎక్కువ మంది రైతులు అలా వచ్చినప్పుడు ప్రాబ్లం ఉంటుంది.
ఓకే, మీకు అది ప్రాక్టీస్ ఉంది కాబట్టి ఓకే, దాంట్లోకి వెళ్ళొద్దు. నెక్స్ట్ టైం మాత్రం
మేము పూర్తి సహకారం ఉంటుంది సార్. ఎప్పుడు మన జిల్లా ప్రొక్యూర్మెంట్లో కానీ రైస్ డెలివరీస్లో కానీ ఫస్ట్ మనమే ఉంటున్నామండి ఎప్పుడు కూడా.
అదే అంటే మాయిశ్చర్ దగ్గరే, అంటే ఆ జిల్లా ఎక్స్పీరియన్స్తోనే మాట్లాడతాను నేను, నాకు ఇక్కడ సంగతి తెలీదు.
సేమ్ అదే విధంగా మీకు మళ్ళీ ఓకే ఓకే అదే
లాస్ట్లో ఏంటంటే ఈ మాయిశ్చర్ దగ్గరే లారీ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువ మాయిశ్చర్ ఉందని చెప్పేసి డబ్బులు వెనక్కి తీసుకునేవాళ్ళు. సపోజ్ 25 ఉంది,
డబ్బులు వెనక్కి తీసుకోవడం అంటే అదే సార్, కాదు సార్. ఇప్పుడు మేము లారీ వెనక్కి పంపించి ఎక్కువ ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళకి తెలుసండి మాయిశ్చర్ ఉందని చెప్తారు రైతు. చెప్పి ఏం చేస్తాడంటే ఏదో ఒకటి చేసి దింపుకోండి సార్, ఏదో ఒకటి చేసి దింపుకోండి
అది ఓకే. నేను అంటున్నది
దాని గురించి కాదండి, మనకి అక్కడ మాయిశ్చర్ తక్కువ ఉండి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎక్కువ అవుతుంది, దాని గురించి.
లేదు సార్, అది ఆర్ఎస్కేల్లో జరిగే ప్రాబ్లం సార్.
మీరు.
అది ఏంటంటే రైతు తీసుకొచ్చి వీళ్ళు వెళ్ళి ఏదో శాంపిల్ తీసుకెళ్తున్నారు రైతు తీసుకెళ్ళిన దాన్ని వాడు చూసి తీయాలి.
శాంపిల్ తీసుకోవాలి, అది తప్పు. అలానే పై పైన తీసుకెళ్ళడం ఏంటి?